హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పాతకాలం మన అమ్మమ్మల నాటి రెసిపీ అండి ఇది. ఏంటంటే నూకలు ఉప్మా, పచ్చిమిరపకాయల చట్నీ. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో ఇప్పుడే చెప్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాం కదా మనము. తర్వాత దీంట్లో జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు ఇట్లా చిట్ల పట్లు ఉన్నాక దాంట్లో వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఇట్లా పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగా కావాలి. ఎర్రగా అయినాక దీంట్లో టమాటోస్ వేసుకోవాలి. దీంట్లో మనము ఏమైనా కూరగాయలు వేసుకోవచ్చండి. క్యారెట్, బీన్స్, మనకు నచ్చినటివి ఏమైనా వేసుకోవచ్చు. కరివేపాకు, నేనైతే బీన్స్ ఉన్నాయి, బీన్స్ వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోండి. కూరగాయ ముక్కలు, ఉప్పు, టమాటోస్తో బాగా మగ్గుతుందన్నమాట. ఇట్లా కూరగాయ ముక్కలు అన్నీ మగ్గుతున్నప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలండి. ఎలా వేసుకోవాలో నేను చెప్తాను ఇప్పుడు. మీరు ఒక గ్లాసు నూకలు తీసుకున్నారంటే, నూకలు అంటే బియ్యంలో వచ్చేటివండి సపరేట్గా నూకలు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ నూకలు ఒక గ్లాస్ తీసుకున్నారంటే దానికి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ చేసుకుంటే మెత్తగా అవుతుంది, మెత్తగా అయితే బాగుండదు. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు మాత్రమే యాడ్ చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తాను. దీంట్లో ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాను. ఇలా నూకల్ని ముందే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఒక అరగంట గంట ముందు కడిగి పెట్టుకున్నాక ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇంకా కుక్కర్కి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉండాలన్నమాట. ఆ నూకలు ఉప్మా తయారయ్యేలోపు మనం ఇప్పుడు పచ్చడి చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు పల్లి పచ్చడి చాలా బాగుంటుంది, రెండు కాంబినేషను. అది ఫస్ట్ మనమైతే కొన్ని పల్లీలు వేయించుకుందాము. పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాము. అదే బాణిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాము. తర్వాత ఆనియన్స్, తర్వాత ఇందులోనే టమాటోస్, వెల్లుల్లి వేయరు, కానీ వెల్లుల్లి రెబ్బలతో ఇలా వేసుకుంటే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా వేసుకోండి. కొద్దిగా జీరా. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి బాగా మెత్తగా మగ్గించుకొని తర్వాత మనం రోట్లో వేసుకొని రుబ్బుకుందామండి ఈరోజు పచ్చడి. ఇదిగోండి 2 విజిల్స్ వచ్చేసాయి. ఇంకా నూకలు ఉప్మా కట్టేస్తున్నా. ఇప్పుడు పచ్చడి రుబ్బుకుందాం. ఇంకా ఫస్ట్ అయితే మనం రోట్లో పల్లీలు వేసుకుందామండి. పల్లీలు వేసుకొని ఉప్పు వేసుకొని మెత్తగా నూరుకుందాము. ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. మీరు ఎవరు ఎంత తినగలరో అంత చూసేసుకోండి. ఉప్పు మెత్తగా దంచుకోవాలి ఇప్పుడు రోట్లో. ఇదిగోండి పల్లీలని ఇలా మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం తయారు చేసుకున్న పచ్చడి వేసి రుబ్బుకుందాము. ఇంట్లో మనం తయారు చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అవన్నీ మగ్గించుకున్నాం కదా, అవన్నీ వేసుకుందాం. దీంట్లో వేసుకొని దీన్ని ఇప్పుడు మెత్తగా నూరుకుందాము. రోట్లో పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు మిక్సీలో వేసిన దానికన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇట్లా మెత్తగా రంగరించుకొని చట్నీ ఇంకా ఎత్తుకోవడమేనండి. చూసారు కదా, ఇలా ఉండాలి. కొంచెం కొంచెం అక్కడక్కడ తుప్పలు తగులుకుంటూ బాగుంటుంది.
తీసుకుందాం. ఇంకా ఏమండి నూకల ఉప్మా అయితే తయారైపోయింది. ఇదిగోండి తయారైపోయింది నూకల ఉప్మా, మన రోటి పచ్చడి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి ఎలా ఉందో. ఉంటాను, బాయ్ బాయ్. నా ఛానల్ని అందరూ తప్పకుండా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.